శ్రీ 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 మాతా పోచమ్మ తల్లి నూతన విగ్రహ ప్రతిష్టాపన మరియు బోనాల మహోత్సవం ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు గోపూజ, గణపతి పూజ, సాయంత్రం ఐదు గంటలకు గణపతి హోమం, నవగ్రహ హోమాలు, హారతి, తీర్థ ప్రసాదం. ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు మండప దేవత పూజలు, మూల యంత్ర హోమాలు, సాయంత్రం మూడు గంటలకు పోచమ్మ దేవత విగ్రహ ఊరేగింపు, మండప పూజలు, హోమాలు, తీర్థ ప్రసాదం. ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు గావెంట పూజలు, పది గంటల నలభై ఐదు నిమిషాలకు నూతన యంత్ర విగ్రహ ప్రతిష్టాపన, అలాగే అమ్మవారి నసర్ బోనం సమర్పణ జరుగును. ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు అన్ని బోనాలు జరుగును. కావున భగవద్ బంధువులందరూ ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ముఖ్య అతిథులు శ్రీ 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 ఆదిత్య పరాశి స్వామి గారు, బైలూరు యోగేష్ ప్రభు, శ్రీమతి భారతీయం సత్యవాణి గారు, శ్రీ అమర్ లింగన్న గారు, శ్రీమతి జోగిని పావని బోనం. ఆహ్వానించువారు పోచమ్మ దేవాలయ కమిటీ.